మీ పేరేనా?
దత్తాత్రేయ.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే ప్రజలు అభివృద్ధి పొందుతారు?
ఇప్పుడైతే చూస్తున్నటువంటి రకంగా అయితే ప్రజలు మొత్తం ఆల్రెడీ బీజేపీకి పట్టం పట్టం కట్టాల్సి రెడీ ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇప్పుడు చూస్తున్నాం ప్రతి ఒక్క లాస్ట్ ఇంతకుముందు కాంగ్రెస్ కూడా చేసింది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో, మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈ కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ ఎమ్మెల్యే బాధ్యత చేశారు. అందులో వచ్చేసి మనకు ఆల్రెడీ ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో మనం మీరు కూడా ఆల్రెడీ చూస్తున్నారు, మీ మీడియా కూడా చూస్తుంది, ప్రతి ఒక్క గలీలో చూసినా రోడ్డు బాగలేవు, ఎక్కడ చూసినా నాలాలు పారుతూనే ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం ఆల్రెడీ ప్రభుత్వం పైన కూడా విరక్తి వచ్చేసి బీజేపీ పార్టీకి ప్రజలు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు.
బీజేపీ పార్టీ గెలిస్తే మరి ఇక్కడ స్లమ్ ఏరియాస్ అవన్నీ డెవలప్ చేయడం జరుగుతుందా?
కంపల్సరీ, అదైతే కంపల్సరీ. ఎందుకంటే పార్టీ ఆల్రెడీ ప్రతి ఒక్కటి వాడలలో కూడా ప్రతి ఒక్క వీడులలో కూడా మేము కూడా విజిట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ కార్యకర్తలు కూడా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కార్యకర్తలు మేమే వెళ్ళి ఆల్రెడీ ఇవన్నీ నిధులు మేము తీసుకొస్తాం. రాష్ట్ర ప్రభుత్వంతో నెరవేరకుంటే మేము ఆల్రెడీ కేంద్రం నుంచి అయినా మేము తీసుకొని వచ్చి చేయడానికి మేము రెడీ ఉన్నాం. ఆల్రెడీ మీరు ఇంతకు మీకు కూడా ఆల్రెడీ చూస్తున్నారు, ప్రతి ఒక్క జాల కూడా కమ్యూనిటీ వాళ్ళ కోసం కూడా మా ఆల్రెడీ దత్తాత్రేయ గారు కూడా ఇచ్చారు, ఇంతకు ముందు ఉన్నటువంటి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గారు. మళ్ళీ ఇప్పుడు కూడా ఆల్రెడీ కిషన్ రెడ్డి గారు కూడా మనకు ఆల్రెడీ బోర్లు కూడా ఆల్రెడీ వీధి వీధిలో వేయించిండు.
సో మన ఇక్కడ జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థి ఎవరైతే లంకల దీపక్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళ వ్యక్తిత్వం ఎలాంటిది?
Is a good person, మంచి పర్సన్. ఆల్రెడీ మనకు ఆల్రెడీ ప్రజల కోసం ఎప్పటి ఎప్పటి నుంచో ఆల్రెడీ ఆయన చేస్తుండే, ఆయన పోటీ చేస్తుండే. లాస్ట్ టైం ఇంతకుముందు కూడా పోటీ చేశాడు, కొన్ని ఓట్లతోని మనకు ఆల్రెడీ వెనుకబడడం జరిగింది. ఈసారి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఆయన విజయం సాధిస్తుండు. ఇక్కడ చెప్పండి.
బీజేపీ ఓటర్స్ బీజేపీ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఏం సందేశం ఇస్తారు? అంటే బీఆర్ఎస్ ఓటర్స్, కాంగ్రెస్ ఓటర్స్ కూడా వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళని ఏం చెప్పి మీ బీజేపీ వాళ్ళకి ఓట్లు వేయమని చెప్తారు?
ఓకే, బీజేపీకి ఓటేయడానికి మెయిన్ కారణం వచ్చేసి ఆల్రెడీ ప్రభుత్వాలు మేము ఇంతకుముందు మీకు చెప్పాను. ఆల్రెడీ మనకి ఇప్పుడు నాలాలు మనకి ఇప్పుడు ఆల్రెడీ మనం విలేజ్ ఎవరైనా కానీ ప్రజలు మనం ఆల్రెడీ నివసిస్తున్నామంటే మనం ఉన్నటువంటి నేచర్ ఫస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి నేచర్. మన నేచర్లోనే కరెక్ట్ ఆల్రెడీ మనకు లేకుంటే వీధి రోడ్లు కానీ మనకు నాలాలు కరెక్ట్ లేకపోవడం, నాలాలు పొంగిపోవడం వల్ల అది మనకు మెయిన్ ఎఫెక్ట్. ఏ రా ఎవరు వచ్చినా కానీ అదాన్ని క్లియర్ చేయడానికి మనం పోటీ చేసింది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు బీజేపీ అధికారం కోసం పోరాడి ఇప్పుడు రాష్ట్ర ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యే కోసం ఆల్రెడీ గెలవడానికి ప్రయత్నించేది ఈ బోరబండని ఆల్రెడీ డెవలపింగ్ కోసం మెయిన్ అది
సో ఫైనల్గా జూబ్లీహిల్స్లో గెలిచేది.
BJP hundred percent.